చేసుకున్నాడు. హన్నా తర్వాత పెనీనా కూడా వచ్చి లేకపోయింది. అయినా కూడా కొంతకాలానికి ఏం జరుగుతుంది అంటే పెనీనా ద్వారా హన్నాకు కొంత విసుగుదల. సమూయేలు, మొదటి సమూయేలు గ్రంథంలోకి వెళితే మొదటి అధ్యాయం అంటే అక్కడ ఖచ్చితంగా పెనీనా చేత విసుగుతున్న 6వ వచనంలో యెహోవా ఆమెకు సంతానము లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి విసిగించుటకై కోపము పుట్టించుచు వచ్చెను. ఏం చేస్తా ఆమెలో ఒక ఆలోచన కానీ ఒక ఆశ కానీ పెరిగింది. ఇక అక్కడ నుంచి ఆ ఆశకి కోపం ఎక్కువైపోతుంది. వారికి నీకెంత సంతోషం ఉంటుందో, ఎంత రక్షణ ఉంటుందో, లేదంటే ఎంత నాకెంతి అన్నటువంటి ఒక ఆలోచన ఉంటుందో కుమారులను చూసుకుని, అలాంటి ధైర్యం నేను ఇస్తున్నా కదా, ఇంకా నీకెందుకు వాళ్ళతో పని అన్నట్లుగా మాట్లాడినా. కానీ ఆ హన్నాలో ఉన్నటువంటి వేదన ఇక తీరలేదు. ఫస్ట్లో అంత బాధ అనిపించలేదు, ఆస్తిని బట్టే కానీ, లేదంటే ప్రేమను బట్టే కానీ, లేక ఆ ఇంటిలో ఉన్నటువంటి ఐక్యతను బట్టే కానీ అంతగా బాధ అనేది రాలేదు. కానీ ఒక సమయంలో వచ్చేసింది. ఒక సమయంలో వచ్చి ఆ బాధ ఇక నివృత్తి అవ్వట్లేదు, ఎవరు ఆపినా ఆగట్లేదు. సో కొన్ని కొన్నిసార్లు అంటారు చూసారా, మనకి ఏదైనా ఒక ఉదాహరణ ఏదైనా తెగిందనుకోండి, రక్తం వచ్చేటప్పుడు అనండి ఎంత ఆపినా ఆగలేదండి. కొన్ని కొన్నిసార్లు తెగినా రక్తం రాలేదండి అంటాం. కొన్ని కొన్నిసార్లు అది ఎంత ఆపినా ఆగలేదన్న అట్ట ఉద్రిక్తత వచ్చేసింది ఆమెలోకి. అసలు ఆమెకి ఎవరు ఆపలేకపోతున్నారు. తన భర్త ఎన్ని చెప్పినా, అప్పటి వరకు తన భర్త ఎన్ని చెప్పితే వినేది, వినట్లేదు. ఇక ఏమైపోయింది అంటే ఆ బాధ మరింతగా వేదన కలిగించి ఇక భోజనం మానేయటం, ఇక తర్వాత ఇంట్లో బాధతో పడుకోవటం, ఇలా ఇలా చేస్తున్న సమయంలో తర్వాత ఎందుకో అనిపించి ఆమె దేవుని మందిరానికి వెళ్ళింది. దేవుని మందిరానికి వెళ్ళింది. సరే, దేవుని మందిరానికి వెళ్ళే అలవాటు ఉంది, ప్రారంభంలో రాయబడుతూ ఉంటుంది కదా, ఏటైట వాళ్ళు దేవుని మందిరానికి వెళ్తారు, ఒక అలవాటు ఉంది వాళ్ళకి. అయితే ఆ క్రమాన్ని బట్టి దేవుని మందిరానికి వెళ్ళింది హన్న. వెళ్ళి ఇక ప్రార్థన చేస్తూ ఉంది. ఇక ప్రార్థన చేస్తూ ఉంది. 10వ వచనం రాయబడింది, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుతుంది. సరే, ఇక ప్రార్థన చేస్తుంది కదా, ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తున్నటువంటి ఈ విధానంలో హన్న కొన్ని కోరికలు కోరింది. ఎలాగో మనలాగానే తీర్మానం చేసుకుంటాం కదా, అయ్యా ఇలా చేస్తే ఇలా చేస్తానయ్యా, ఇలా ఇస్తే ఇలా మరలా తిరిగి నీకు ఇలా ఇవ్వటానికి ఇష్టపడతానయ్యా అని ఏదో ఒక తీర్మానం చేసుకున్నట్లుగా ఆమె కూడా తీర్మానం చేసుకుంది. ఏంటి తీర్మానం? ఆమె అంటుంది, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలునైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీక వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకునెను. ఆమె యెహోవా సన్నిధి ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచు. సరే, ఇప్పుడు ఆమె ఒక తీర్మానం చేసుకుంది. ఏంటి తీర్మానం? ఆమె అంటుంది, అయ్యా నువ్వు ఒకవేళ నాకు మగపిల్లను దయచేస్తే, క్లియర్గా అడిగింది, మగపిల్లను దయచేస్తే. రెండవది తల మీదకి క్షౌరపు కత్తి రానియను, ఇది రెండవది. మూడోది అన్నాడు, వాడు బ్రతుకు దినములను నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతును అని మొక్కుబడి మూడు తీర్మానాలు చేసింది. ఒకటేమంది, మగపిల్లడే కావాలంది. రెండవది తల మీద క్షౌరపు కత్తి రానివ్వను అంది. మూడవది బ్రతుకు దినములన్నీ నీ మందిరంలోనే నీకే అర్పించేస్తాను అంది. సో వీటిల్లో మనం కూడా కోరుకునే కోరిక లాంటివే కదా, మనం కూడా అడిగేవే ఇవి కూడా చాలాసార్లు. అయితే మొదటిది, ఎందుకు మగపిల్లవాడిని అడిగింది? ఎందుకు అడిగింది? మనం కూడా అడుగుతాం చాలాసార్లు కదా, మనం కూడా అడుగుతాం ప్రభుని, అయ్యా ఇవ్వు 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 అని అడుగుతూ ఉంటాం చాలాసార్లు. కానీ ఎందుకు అడిగింది అన్నది నేను జ్ఞాపకం చేస్తా. రెండవది క్షౌరపు కత్తి రానియను అంటే ఇది ప్రతిష్ఠించింది దేవునికి. దాన్ని ఏమంటామంటే ఇంకా నాజీరు చేయబడే రథమైనటువంటి స్థితిని ఆమె కోరుకుంది సమూయేలు పట్ల కదా, తన కుమారుడు పట్ల. ఇది మనం జ్ఞాపకం చేసుకుంటే న్యాయాధిపతుల గ్రంథంలో మనకు చాలాసార్లు కనపడుతుండే కదా మనకు సంసోను విషయంలో. సో దేవుడు ప్రతిష్ఠించాడు అంటే దేవుడు ఇలా కోరుకున్నాడు, అది దేవుడు కోరుకున్నది ఆమె నోట్లో నుంచి దేవుడు చెప్పకుండానే కోరుకుంది. సరే, ఇంకొకటి మాట్లాడుకుందాం. ఇంకో దానికి వెళితే బ్రతుకు దినములన్నిటను వానిని యెహోవావగు నీకు, ఇది కూడా మనం చాలాసార్లు కోరుకుంటాం, పైది కోరుకుంటాం, మగపిల్లడు అన్నటువంటి మాట. తర్వాత మూడవది యెహోవావగు నీకు అప్పగింతును, ఇవి కోరుకుంటాం. ఒకవేళ ఈ చివరిలో కోరుకున్న దాన్ని మనం అనుకున్నా కానీ మనము ప్రభు సన్నిధిలో నిర్వహిస్తున్నటువంటి క్రమం మనకు మాత్రం కరెక్టే అనుకుంటాం, కానీ అది కరెక్ట్ దేవునికి ఇష్టమైంది ఎలాగో మనకు తెలియదు. ఓకే, ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకుందాం, ఇలా కోరుకుంది కదా, అసలు ఎందుకు అడిగింది? ఇప్పుడు ఈమెను ఒకవేళ పెనీనా తన ఇంట్లో గుడ్రాలు అంటుంది అనుకుందాం, ఒకవేళ నీకు పిల్లలు లేరు అంటుంది. ఒకవేళ పెనీనా ఏం చేస్తుందంటే తనకు పిల్లలు ఉన్నారు, ఈమె పిల్లలు లేరు కనుక విసిగిస్తూ ఉంది అనుకుందాం. సో ఆడపిల్ల పుడితే పోదా?
ఇప్పుడు ఆడపిల్ల పుడితే ఇక ఆమెను ఎవరైనా గుడ్రాలు అంటారా? ఎవరైనా పుకలు పుట్టాలి కదా, అంతే కదా. గుడ్రాలు పోవాలంటే లేదు అమ్మాయి నీకు పిల్లలు లేరు అనడానికి, మరి పిల్లలు పుట్టాలి అంటే ఎవరైనా పుట్టినా, ఎవరు పుట్టినా పర్లేదు. కానీ ఈమె ఎందుకు కోరుకుంది అన్న విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. ఎందుకంటే దేవుని చిత్తానుసారంగా అన్న మాటను బట్టి జ్ఞాపకం చేస్తాను. ఈమె ఎందుకు అడిగింది అంటే అక్కడ పైకి ఒకవేళ మనుషులకు అనగా తన పరిచర్య చేస్తున్న దైవజనుడే కానీ ఎవరికి చూసినా కూడా ఆమె స్థితి ప్రార్థన స్థితిగా కూడా లేదు, ప్రార్థన స్థితిగా కూడా. కానీ ఆమె కోరిక తీర్చబడిందిగా, ఆమె ఆశ నెరవేర్చబడిందిగా. ఎందుకు నెరవేర్చబడింది అంటే ఆనాటి కాలంలో దైవజనుడైనటువంటి ఏలీ గారు పరిచర్య చేస్తున్నారు కదా, చేస్తున్న కాలంలో ఆయనకు పరిచర్యలో సహకారులు ఎవరూ లేరు, పరిచర్యలో సహకారులు ఎవరు లేరు. తన కుటుంబం ద్వారా సహకారం రావట్లేదు, అలాగే సంఘం ద్వారా కూడా సహకారము లేదు. అప్పటికీ దైవజనుడు చాలా వృద్ధాప్యంలో ఉన్నాడు, చాలా వృద్ధాప్యంలో ఉన్నాడు. చివరిగా ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయనకు శరీర బలహీనతలు కూడా ఉన్నాయి, శరీర బలహీనతలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో ఆయన బలిపీఠం మీద చేస్తున్నటువంటి ఒక ప్రక్రియ ఏంటిది అంటే, ఒకటి దీపము ఆరిపోనివ్వకూడదు, దీపాన్ని దానిలో ఎప్పుడు నూనె, ఒలివ నూనె పోస్తూనే ఉండాలి ఒకటి. రెండవది, ఆ రోజుల్లో వచ్చేటువంటి వారు పాపం చేస్తే వాళ్ళు వచ్చి ప్రార్థన చేసుకునే వాళ్ళు కాదు, మనకలాగా ఒప్పుకునే వాళ్ళు కాదు. సో ఎవరైనా వచ్చి ప్రార్థన చేసుకుంటే ఆ పనిలో వేరే ఒకరికి ఎవరికి పనే ఉండదు, వాళ్ళు వాళ్ళు ఒప్పుకునే ఉంటారు కదా. కానీ ఆ రోజుల్లో అలా లేదుగా. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పాపం చేస్తే వాళ్ళు ఏం చేశారు, పాపానికి పరిహారం ఏంటి, గొర్రెపిల్ల అనుకోండి, ఆ గొర్రెపిల్లని తెచ్చి సేవకుడికి ఇచ్చేవాళ్ళు. సేవకుడు ఏం చేయాలి, వధించాలి, ఏమంటే దాని మీద బలిపీఠం మీద పెట్టాలి. సో అక్కడ అనేకమైన ప్రక్రియ ఉంది, పని ఉంది. ఆ పని అంతా చేసిన తర్వాత అప్పుడు దేవుడు దాని మీదకి దిగొచ్చి దాన్ని దహిస్తే అప్పుడు వాడు పాపం నివృత్తి అయ్యిద్ది, వాడు పాపాన్ని విడుదల పొందుతాడు. ఈ క్రమంలో అనేక మంది వస్తున్నారు దేవుని మందిరంలోకి. ఈ తల్లి ఒక మూల కూర్చొని ప్రార్థన చేసుకుంటుంది. అనేక మంది వస్తున్నారు, అనేక మంది కేకలు వేస్తూ ఉన్నారు, అయ్యా ఏంటి త్వరగా కానీ మేము వెళ్ళిపోవాలి, నువ్వు బలి అర్పించు. ఆయనేమో తడుముతున్నాడు. ఏంటి తడుముతున్నాడు అంటే కనబడతలేదుగా, ఇప్పుడు చూపు లేదు కదా, పెద్దవాడు అయిపోయాడు కదా, బలహీనుడు అయిపోయాడు కదా, చురుకుగా నడిచే అంత భాగ్యం వయస్సు లేదు ఆయనలో. సో అలాంటి తడబడుతూ అడుగులు వేస్తూ చేస్తున్న ఈ ప్రక్రియ అంతా చూచి దేవునికి సహకరించే వాళ్ళు ఎవరో లేరా, ఎవరు లేరా. అప్పుడు ఆమె ఒక ఆశతో వచ్చింది, ఒక కోరికతో వచ్చింది, ఒక ఉద్దేశంతో వచ్చింది. కానీ ఆమె అంటది, అయ్యా నా ఆశ కన్నా నీ మందిరములో చూస్తుంటే కొరత ఎక్కువ, నా బాధ కన్నా నీ మందిరములో ఉన్న ప్రస్తుత పరిస్థితే చాలా భయంకరంగా ఉందయ్యా, కనుక నాకు కుమారుడే ఎందుకు అందంటే పరిచర్యకు కావాలా, పరిచర్యకు కావాలా, సహకారిగా అవ్వాలా. దేవుని మందిరములను విడిచిపెట్టేస్తా, వాడి మీద క్షౌరపు కత్తి రానివ్వను. కారణం ఇవన్నీ ఎందుకంటే అన్న ఎందుకు అడిగిందంటే దైవజనుడికి లేదంటే బలిపీఠాన్ని బలపరిచేవాడు లేడు, పరిచర్య చేసేవాడు లేడు. ఎవరికి వాళ్ళు వస్తున్నారు, కోరికలు తీర్చుకున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎవరికి వారు వస్తున్నారు, మొక్కుకుంటున్నారు, పొందుకుంటున్నారు, మొక్కు చెల్లించకుండానే తిరిగి వెళ్ళిపోతున్నారు. సో అందుకనే యోహాను పత్రికలో మాట్లాడాడు. ఏమన్నాడు? చిత్తానుసారముగా. ఎప్పుడైతే మనమట అడిగేటప్పుడట ఏది అడిగినా ప్రభు మనకు దయచేస్తారు. అయితే మనం అడిగేది వెంటనే మనం పొందాలి, వెంటనే పొందాలి అంటానికి అక్కడ రాయబడుతుంది చిత్తానుసారంగా అడగాలట. చిత్తానుసారంగా ఫస్ట్ మొదటి మాట అన్నాడు, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యము. ధైర్యం ఏంటి? ధైర్యం అంటే నువ్వేదడిగినా ప్రభు ఇస్తాడు. అది చిత్తానుసారంగా అడిగితే ఖచ్చితంగా ప్రభు మనకు సహాయము చేస్తాడు, ప్రభు ఇస్తాడు. హన్నా అడిగింది, హన్నా ప్రార్థన చూస్తే అసలు ఎవరికైనా ప్రార్థన చేస్తున్నట్టు కూడా కనపడాలి. దైవజనుడు అన్నాడు, అమ్మ ఎందుకు మొత్తురాలై వచ్చావు నువ్వు? అమ్మంటుంది, నేను కాదయ్యా, నేను మనోదుఖంతో ప్రార్థన చేస్తున్నాను, మనోదుఖంతో చేస్తున్నాను. ఏంటి నీ దుఃఖానికి ఏం పొందుకోవాలి? ఏం పొందుకోవాలి అంటే, ఒకవేళ ఏం పొందుకోవాలని అడిగితే, ఒకవేళ ఏమండి ఎవరైనా ఏదైనా చెబితే ఏం పొందుకోవాలంటే, వాళ్ళు నన్ను చాలా ఇబ్బంది పెట్టారండి, చాలా తక్కువగా మాట్లాడారు, మమ్మల్ని ఎవరూ పట్టించుకోలేదు, కానీ కాబట్టి మేము గొప్పగా బ్రతికి వాళ్ళకి ఏం చేయాలి, మేము సమాధానము చెప్పాలి. ఒకవేళ అలాగా అనేవాళ్ళు చాలామంది ఉన్నారేమో, కానీ హన్నా అలా అనలా, పెనీనా మీద పెత్తనం చేయాలి, నేను పెద్దదాన్ని అయితే నన్ను గౌరవించట్లేదు, నేను చూపించాలి ఆమెకి అన్నటువంటి ఆలోచన కాదు. కానీ మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తే ఆమె ఆలోచన ఏంటంటే, బలిపీఠం మీద ఆరిపోతున్న దీపాన్ని వెలిగించేవాడు కావాలా, దేవుని పరిచర్యకు సహకరించేవాడు కావాలా. అలా ఉండటానికి నాకు నువ్విస్తే ఇంతవరకు ఎంతమందికి ఇచ్చావో నాకు తెలియదయ్యా, కానీ నాకిస్తే ఖచ్చితంగా నేను ఆ పని చేస్తాను. నేనేదో గొప్ప చూపించుకోను. హన్నా దగ్గరికి వెళ్ళి నేను వెళ్ళి హన్నా పెనీనా దగ్గరికి వెళ్ళి నేను ఏమాత్రం కూడా నేను ఏదేదో పొందుకున్నానని నాకు అవసరం లేదు, వాడు నా దగ్గర కూడా అవసరం లేదయ్యా, వాడిని తెచ్చి మరలా నీ మందిరంలోనే ఇక్కడ ఉండాలి, నమ్మకమైన పరిచర్య చెయ్యాలి. అందుకే రాయబడింది 3వ అధ్యాయములో కదా సమూయేలు, మనం చదివిన మాటలో మూడో అధ్యాయంలో సమూయేలట ఏలి ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడట. అక్కడ రాయబడిన మాట ఏమంటే, ఏలి ఎదుట యెహోవాకు మనం రోగం వచ్చినప్పుడో, లేదంటే బలహీనత వచ్చినప్పుడో, లేదంటే ఆడు చావు బతుకుల్లో ఉంటే అయ్యా నీకే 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 అంటారు చాలాసార్లు. నీ పని కోసమే అంటారు. ఏ పని చేయిస్తాం దేవుని దగ్గర? ఏ పని చేయిస్తున్నాం అసలు మనం కదా? సో మన జీవితంలో మనం ఆలోచన చేసుకుంటే ఆయన చిత్తానుసారంగా మనం ఒకవేళ చేయగలిగితే, ఒకవేళ అడగగలిగితే ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన వింటాడు. మనకి అవసరమైంది ప్రభు మనకి సహాయము చేస్తాడు. అన్నా తీర్చలేదా? అన్నాకి రెండు, ఒకటి తన కోరిక తీరిందా? పెనీనా మరలా మరలా మాట్లాడటానికి అవకాశం ఉందా? లేదు. ఒకటి. రెండవది, అన్నా మళ్ళా దేవుని పనికి ఉపయోగించిందా? ఉపయోగించేసింది కదా, ఉపయోగించి దేవుని పనిలో పెట్టేసింది. ఒకవేళ తన భర్త అనుండొచ్చు, ఎంత ఏడ్చావు, ఎంత మనసంత వేదన చెందింది, భోజనం మానేసావు, ఇంత దుఃఖంతో ఉన్నావు, ఇంత అడిగావు, సరే ఎలాగోలాగా సాధించావు, దేవుని దగ్గరికి వెళ్ళో లేకపోతే ఏదో ప్రయత్నం ద్వారా సాధించావు. మరి సాధించిన తర్వాత నీ దగ్గర పెట్టుకోకుండా వదిలిపెట్టేస్తాను పిచ్చదానివా? కానీ ఆమె అంటది, నేను దేవునికి మొక్కుబడి చేసుకున్నాను, నేను ఖచ్చితంగా ఇస్తానన్నానయ్యా. నిజంగా ఆమె చేసిందా చేయలేదా? ఒక్క పని దేవుని చిత్తానుసారంగా చేస్తే, మొదటి కుమారుని చేస్తే, లేదంటే తన సంతానములో ఒకరిని ఇస్తానని ప్రభువుతో ఒప్పుకుంటే ప్రభు ఎంతమందిని ఇచ్చాడు? ఎంతమందిని ఇచ్చాడు కదా? దేవుడు ఎంత ఆశీర్వాదం ఇచ్చాడు. ఈ ఐదుగురు ఆయనకు ఉపయోగపడతామని ఎక్కడ మొక్కుకోలేదుగా. ఇది ఆమెకు ఉపయోగపడేది ఐదుగురు, కానీ ఒక్కటే ఉపయోగపడింది దేవునికి, మిగిలింది ప్రభు ఆశీర్వాదములకి తీసుకుని వచ్చాడు. కనుక మన జీవితాల్లో మనం అప్పగిస్తే, అంటే ఆయన చిత్తానికి లోబడితే ప్రభు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. కనుక ఆ కృప పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేద్దాము. కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రభు ఇచ్చినటువంటి చక్కని భాగ్యాన్ని బట్టి ప్రభు సన్నిధిలో కొద్ది నిమిషాలు మనము ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనతో మాట్లాడి ఒక చక్కని విషయాలు ప్రభు మనకు నేర్పించారు. నిజంగా ప్రభు చిత్తానుసారంగా మనం అడగగలిగితే, దానిని నెరవేర్చగలిగితే, దాన్ని పాటించగలిగితే ప్రభు ఎందుకు విడిచిపెడతాడు మనల్ని? విడిచిపెట్టేవాడు కాదు. మన ప్రార్థన ఏది వ్యర్థంగా పోదు, ఖచ్చితంగా అవి ఆశీర్వాదములోనికి మనల్ని నడిపిస్తాయి ముందుకు. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేద్దాము. అందరం తలలు వంచుదాము, చిన్న ప్రార్థన చేసుకుందాము. యథావిధిగా మన అవసరతల కొరకు, మన ఆధ్యాత్మిక స్థితిగతుల కొరకు, సంఘం కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు, అలాగే ప్రత్యేకంగా మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి పరిస్థితులను కూడా జ్ఞాపకం చేసుకుంటూ మనం ప్రార్థన చేసుకుందాం. స్వప్నక్క ప్రార్థనలు నడిపిస్తారు. అందరూ కూడా ఏకీభవిద్దాం, ప్రార్థనలు ఏకీభవిద్దాం.